హాయ్ గాయ్స్, లిప్స్టిక్ ఎక్కువైందని అనుకోకండి, మేము ఇప్పుడు ర్యాపోకి రీల్స్ కొడుతున్నాం. సో అందుకే రెడీ అవ్వాల్సి వచ్చింది. ఈరోజు సెకండ్ సాటర్డే కాబట్టి నాకు హాలిడే, రాజాకి Saturday Saturday holiday. Hi.
Hi.
So ఇప్పుడైతే మామిడికాయ పప్పు చేద్దాం అనుకుంటున్నాం. టైం ఎంత అయింది?
Quarter to two.
Quarter to two అయింది. అంటే మేము లేట్గా లేచామన్నమాట. బ్యా బ్యా. సో యా, ఇప్పుడైతే మామిడికాయ పప్పు చేద్దాం అనుకుంటున్నాం. అండ్ అది ఉడికేలోపు ఒక రీల్ అయితే కొడతాము. సో ఇప్పుడైతే కుకింగ్ స్టార్ట్ చేస్తున్నాం. నా స్పెట్స్, ఆ నిమ్మకాయలు. రాజా నువ్వు వచ్చే ఈలోపు నేను పప్పు అవన్నీ కడుగుతా. ఓకే, ఏంటి ఇంత లిప్స్టిక్ వేసుకున్నారని అనుకోకండి, ఇప్పుడు వీడియోలో ఇలా కనిపిస్తుంది కానీ నార్మల్గా ఇట్లా లేదు. ర్యాపో రీల్ కోసం ఇట్లా రెడీ అయ్యా అంతే. పండిపోయిందా?
కనబట్టలేదా?
ఎలాగే మాట్లాడతావా?
అంతే మరి.
ఓవర్ యాక్షన్ చేయకు. నేనైతే రైస్ పెడుతున్నా గైస్. మాకున్నవి రెండే రెండు దాకలు, వీటి ఈరోజు అదే రెండు దాకల్లో మిక్స్ చేసి లో లేకపోతే పప్పు చేసినప్పుడు ఒక దాంట్లో అట్లా. ఇవాళ కుక్కర్ తీసుకుందాం అనుకుంటున్నా, ఎట్లాగో షాపింగ్కి వెళ్ళాలి వన్ టౌన్లో. సో దానికోసం కుక్కరు ఇంకా చిన్న ఇడ్లీ పాత్ర తీసుకుందాం అనుకుంటున్నా. సో
ఆఫర్లో, ఆన్లైన్లో ఆఫర్ ఉంది.
అమ్మా ఏంటి
ఆన్లైన్లో ఆఫర్ ఉంది నిజంగా.
చూద్దాం, వన్ టౌన్లో కూడా చెక్ చేసి ఆన్లైన్లో ఆఫర్ ఉంటే దాంట్లో కూడా దీంట్లో అన్నీ పెడతాను. Because ఎప్పటి నుంచో మాకు సాంబార్ రైస్ తినాలని ఉంది కదా రాజా.
నేను ఏదైనా తింటాను.
అబ్బా రాజాకే స్పెసిఫికేషన్స్, నాకు అసలు స్పెసిఫికేషన్స్ ఉండవు. ఇది తింటా అది తింటా అని స్పెసిఫికేషన్స్ అన్నీ వాడికే. రెండు ఉల్లిపాయలు కూడా కోసేవా? ఈలోపు నేను పప్పు కడుగుతా.
నువ్వేమో సింపుల్ పని.
ఏంటి నేను సింపుల్ పనులు చేసుకొని నీకు కష్టమైన పనులు చెప్తున్నానా? నిజం చెప్పు, నిజం చెప్పు. పొట్టలు పని లాగుతున్నాడు దొంగ. రాజాకి బెండకాయ కూర కూడా కావాలండి కదా, అందుకే అది కూడా చేస్తున్నాం. మామూలుగా రోజు రెండు కూరలు వండుకోం, ఆఫీసుకి వెళ్తాం కాబట్టి ఒక కూర వండుకుంటాం.
నువ్వు చేసేలోపు కాయ మొత్తం తీసేటట్టున్నావు.
రెండు రోజులకే చూడు అలా లైట్గా పండిపోయింది.
సర్లే.
పక్క అన్నం పెట్టేసా, ఇంకో పక్క పప్పు పెట్టేసా. అండ్ ఇవన్నీ కోసుకొని పెట్టేసుకున్నాం అనమాట. ఇవి ఉడికేలోపు మేమైతే వెళ్ళి రీల్ కొట్టేస్తాం. రాజా రెడీయా?
Ready ready. అలాగే.
పూజ, పద్దాక ఫోనేనా? ఒకసారి కూడా నాతో స్పెండ్ చేయవా అసలు? ఎప్పుడు ఫోనే ఫోను ఫోను ఫోను. ఛే.
సింక్ చేయగలవా? మోయే మోయే
మోయే మోయే.
నా మాడిపోద్ది, చూసి చూస్తా.
ఎడిటింగ్ నువ్వే చేయాలి.
నేను చేయను, నా వల్ల కాదు. ఓకే, అన్నం అయిపోయింది, పట్టుకోది.
లే.
బెండకాయ ఏపు నువ్వు చేస్తావు, నేను చేస్తాను. నేనే కదా ఎప్పుడు చేసేది
ఏంటిది వంట?
బెండకాయ వేపుడు. బెండకాయ వేపుడు నేనే కదరా చేస్తా ఇప్పుడు. గైస్ సింపుల్గా బెండకాయ వేపుడు రాజాకి నేను చేస్తేనే బాగా ఇష్టం. ఇది నాకు తెలిసి త్రూ దాని రికార్డ్ అవుతుంది అనుకుంటా. కాదు, నేను ఫస్ట్ టైం ఒకే ఒకసారి చేసా, బాగా కారం వేసి చేసా, అందుకే నచ్చింది. మళ్ళీ అందుకే ఇప్పుడు బాగా కారం వేసి చేస్తా. బెండకాయ నేను అస్సలు తినను, దొండకాయ మాత్రమే తింటా. మోస్ట్లీ మనం ఆయిల్ కంటే అన్నిటికంటే ఇవే ఎక్కువ వాడుతున్నాం, చట్నీలో ఇవే, అన్నిట్లో ఇవే.
అయిపోయినాయి ఏంటి ఇంకా అయ్యేనా?
అవే అయిపోయినాయి, నువ్వే తింటున్నావు. ప్రతి చట్నీ వేసిన గుల్లే వేయాలి, ఏదైనా వంట చేస్తే ఫ్రై చేస్తే వేసిన గుల్లే వేయాలి. నేను కొంచెం జీడిపప్పులు కూడా వేసా, ఇష్టంగా తింటాడేమో అని చెప్పి, జస్ట్ ఒక ఫ్యూ, ఒక సిక్స్ సెవెన్ అట్లా. అండ్ you know ఇది నేను డిమార్ట్లో తీసుకున్నా, భలే ఉన్నాయి బాక్సెస్, టూ ఓ త్రీ ఓ తీసుకున్నాను అనమాట. నిజంగా ఈ ఎండాకాలానికి వంట చేసే వాళ్ళు మాత్రం నిజంగా గ్రేట్ అంటే గ్రేట్. మనసా మన్నించమంటూ అడగనులే. షార్ట్ నాన్న ఒక ప్లేట్ కూడా కనపడట్లేదంటే దీంట్లో వేసేనా?
వద్దు, తాలింపు వేస్తున్నావు ఏంటి?
తాలింపు కాదు ఇది చెప్తున్నా, చిప్స్ బ్యాట్స్. కిరణ్ బ్యాట్స్ తినవా?
నేను భోజనం అయిపోయింది, అది ఇంకేందంట? పప్పులో తాలింపు వేయవా?
ఎంత ఎంత కారం వేసావంటే రాజా, రాజా అంత కారం తింటే గ్యాస్ పట్టేసిద్ది రాజా.
పప్పులో తాలింపు వేయవా?
వేస్తా. ఇంకో పప్పు. అసలు రాజా చూడండి గైస్ ఎంత మార్చేసాడో, అట్లా తింటాడంట. హాహా. కిరణ్ ముంజికాయలు తీసుకొచ్చాడు. సో వీటిని చక్కగా తీసి ఫ్రిడ్జ్లో పెడతా. ఆపే. అమ్మయ్య, ఇప్పుడే కొన్ని రీల్స్ అయినాయి గైస్, అంటే ఒక రెండు మూడు రీల్స్ అయినాయి. సో టైం సిక్స్ అవుతుంది. తిని నేను వెంటనే కాసేపు పడుకుందాం అనుకున్నాం, కానీ టైం వేస్ట్ అయిపోతుంది అని చెప్పి ఇప్పుడే ఫ్రిడ్జ్లోంచి తీసా. ఆల్రెడీ షుగర్ వేసి పెట్టాను అనమాట.
టైము ట్వెల్వ్ అయి ఇప్పుడు నేను సి ఒక ప్రమోషనల్ షూట్ అనమాట. సో అది ఇప్పుడే ఒక ప్రమోషనల్ షూట్ అయింది. సో ఇప్పుడు ఇవన్నీ లుక్ ఇవన్నీ సర్దాలన్నమాట. తీసి మళ్ళీ ఫేస్ వాష్ చేసుకొని సిరమ్ ఏమైనా అప్లై చేసుకొని పడుకుంటాము. టైం క్వార్టర్ టు వన్ అయింది. సో రేపొద్దున మళ్ళీ మేము ఒక టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. సో దాని బ్లాగ్ నేను తర్వాత అప్లోడ్ చేస్తాను, ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని చెప్పి. సో అది అంతే ఈ వీడియో. గుడ్ నైట్. అంతే ఈ వీడియో. Bye bye.